ఫ్రెండ్స్, మిశ్రతంతు నిగమ్ లిమిటెడ్ హైదరాబాద్ నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకి మనకి వాల్కిన్ సెక్షన్లో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి ఏ విధంగా ఉంటుందంటే మనం మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మిధాని కార్పొరేట్ ఆఫీస్ ఆడిటోరియం హైదరాబాద్కి వీళ్ళు ఇచ్చిన డేట్కి ఉదయం 8 గంటలకల్లా రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళు తర్వాత మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత written test, skill test, trade test పెట్టడం జరుగుతుంది. అందులో మీరు సెలెక్ట్ అయినట్లయితే మీకు 1 ఇయర్ కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం అనేది ఇస్తారు. సో ఫ్రెండ్స్, 1 ఇయర్ కనుక మీకు పర్ఫార్మెన్స్ బాగున్నట్లయితే ఇంకొక 3 సంవత్సరాల వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కోసం పూర్తిగా అర్థమైంది కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కొనసాగించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఈ వేకెన్సీస్ వివరాలు కనుక చూసుకున్నట్టయితే మనకి ఫిట్టర్ అనేవి 4 వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రీషియన్ 4 వేకెన్సీలు ఉన్నాయి, టర్నర్ 2 వేకెన్సీలు ఉన్నాయి, వెల్డర్ 2 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, 1, 2 వేకెన్సీస్ అని చెప్పేసి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వెళ్ళి అటెంప్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఫెయిల్యూర్ కూడా మనకి ఎంతో కొంత బూస్టింగ్ అయితే వస్తుంది అనమాట. అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ క్వాలిఫికేషన్ దీనికి మ్యాచ్ అయినట్లయితే సరదాగా వెళ్ళండి, ఒకసారి అటెంప్ట్ చేయండి. ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యారనుకోండి, అక్కడ 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్లో చేయండి. అక్కడ చేస్తూ మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ట్రై చేస్తూ ఉండండి, లేదా మీ గోల్ ఏదైతే ఉందో దానికోసం ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే శాలరీ అనేది నెలకు 30,000 ఇస్తున్నారు. మనకి హైదరాబాద్లో ఫ్రెండ్స్తో కలిసి ఉన్నట్లయితే దాదాపు ఒక 5,000 రూమ్ రెంట్లు అన్నీ పోయినా దాదాపుగా 25,000 వరకు మీకు శాలరీ మిగిలే అవకాశం ఉంటుంది. దాంతో మీరు అక్కడ మంచి కోచింగ్ సెంటర్ కానీ లేకపోతే ఏదైనా సేవింగ్స్ ప్లాన్ ఏదైనా చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి మనకి వాల్కిన్ డేట్స్ చూసుకున్నట్లయితే 12 సెప్టెంబర్ శుక్రవారం అనేది మనకి ఫిట్టర్ వాళ్ళకి, అలాగే 15 సెప్టెంబర్ మనకి ఎలక్ట్రీషియన్ వాళ్ళకి, 16 సెప్టెంబర్ టర్నర్ వాళ్ళకి, 17 సెప్టెంబర్ వెల్డర్ వాళ్ళకి ఈ డేట్లో మనకి వాల్కిన్ ఇంటర్వ్యూ జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతిదానికి 10th class complete చేసిన తర్వాత, iti కంప్లీట్ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా మీరు చేయాలి. అప్రెంటిస్షిప్ అయిపోయిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఇక ఏజ్ అనేది 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. మన ఛానల్ నుంచి ఎవరైతే జేఎల్ఎంకు ప్రిపేర్ అవుతున్నారో సో ఫ్రెండ్స్, వాళ్ళకి గ్రేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆన్లైన్ కోర్స్ అనేది పెట్టడం జరిగింది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని సెర్చ్ చేసినట్లయితే లోగోతో యాప్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఆ యాప్లో మీరు స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే జేఎల్ఎం కోర్స్ ఉంటుంది. Subject videos, topic wise bits, PDF, test series, previous పేపర్లు, మాక్ టెస్ట్లు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు జాయిన్ అవ్వండి. అలాగే రైల్వేకి సంబంధించిన అన్ని రకాల ఎగ్జామ్స్కి కూడా మనకి ఈ యొక్క యాప్లో కోర్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఈ పీరియడ్ ఆఫ్ ఎంగేజ్మెంట్ మనకి మిధానికి సంబంధించి చూసుకున్నట్లయితే 1 ఇయర్ అనేది ఫస్ట్ మనకి ఉంటుంది కాంట్రాక్ట్ బేసిక్లో, తర్వాత 3 సంవత్సరాలు అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మొత్తం అన్ని బెనిఫిట్లు కూడా PF కానీ, లీవ్ కానీ, మెడికల్ కానీ ఇవన్నీ కూడా యాజ్ పర్ రూల్స్ ప్రకారం కూడా మిధాని సంస్థ మీకు అందించడం జరుగుతుంది.
సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే వాల్కిన్ సెక్షన్ ఉంటుంది. So friends, Midhani corporate office auditorium, Kanchanabagh, Hyderabad 500058కి ఉదయం 8 గంటలకల్లా మీరు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. తర్వాత మనకి 10:30 తర్వాత మీరు వెళ్ళినా సరే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. మీరు ఏజ్ కానీ డేట్ కానీ ఇవన్నీ కూడా 28/2025కి కాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అంతా ఒకసారి క్లియర్గా చదవండి. ఒకటికి రెండు సార్లు చదివిన తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో అన్నీ కూడా ఒరిజినల్తో సహా మీరు మనకి వాళ్ళు ఇచ్చిన డేట్కి కాంచనాబాగ్లో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నిటితో పాటు వన్ సెట్ ఫోటో కాపీస్, అంటే మొత్తం ఏవైతే ఒరిజినల్ సర్టిఫికేట్స్ పట్టుకెళ్తున్నారో అవన్నీ కూడా జెరాక్స్ కాపీలతో సహా 2 కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా ఖచ్చితంగా మీరు ఇంటర్వ్యూకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇంటర్వ్యూ అయిన తర్వాత మనకి రిటన్ టెస్ట్ ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కండక్ట్ చేసిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ వాళ్ళకి నచ్చినట్లయితే అప్పుడు మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. So friends, written test, trade test కూడా ఇంగ్లీష్లోనే ఉంటుందన్నమాట, మరి ఏ ఇతర లాంగ్వేజ్లో కూడా ఉండదు. కట్ ఆఫ్ డేట్ అనేది 28/2025 వరకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎటువంటి దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయినా సరే మిధాని ఇండియా.inలో మాత్రమే దొరుకుతుంది. ఎప్పటికప్పుడు మీరు మిధానిని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఏదైతే ఈమెయిల్ ఐడితో మీరు అప్లై చేశారో ఆ ఈమెయిల్ ఐడి రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.